రైతు కష్టం ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు చూడండి మిత్రులారా, మీకే తెలుస్తుంది. రైతుకి ఎప్పుడు ఆనందం వేస్తుందో తెలుసా? పంట బాగా చేతికి వచ్చినప్పుడు మంచి ఆనందం వేస్తుంది, బాగా ఆనందం వేస్తుంది. అదే రైతు ఎప్పుడు బాధపడతాడో తెలుసా? పంట చేతికి రానప్పుడు బాధపడతాడు. మిత్రులారా, ఒక్కసారి చూడండి రైతు పడే కష్టం. అన్నదాత సుఖీభవ, సుఖీభవ. నేను మా మామ చేనులో మందు కొడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, రైతు పడే కష్టం ఎవరికి తెలియదు అనమాట. అందుకే అంటారు పెద్దవాళ్ళు, Jai Jawan Jai Kisan అని. ఒక రైతు పడే కష్టం చూడండి ఫ్రెండ్స్, వెనకాల మా మామ ఎంత కష్టపడతా ఉన్నాడో పంట కోసం. ఒక్కసారి.